భూములు గుంజుకోవాలంటే వీళ్ళంతా డిసైడ్ చేస్తారు అన్నట్టు. ఒక్క బీసీ లేడిగా ఇలా. ఇక్కడ CM Revanth Reddy, minister Ponguleti Srinivasa Reddy, AG Sudarshan Reddy, additional advocate general Rajinikanth Reddy, special GP Rahul Reddy, Sridhar Reddy, ఇటు వచ్చేసి జిహెచ్ఎంసీకి మధుసూదన్ రెడ్డి, సింగరేణికి రమణ్ కుమార్ రెడ్డి, హెచ్ఎండిఏకు మాధవి రెడ్డి, హెచ్ఎంఆర్ఎల్కు తేజస్విని రెడ్డి, ఆ తర్వాత టీజీఐఐసికి శ్రీధర్ రెడ్డి, టీహెచ్బికి బుచ్చిరెడ్డి, టీహెచ్సికి కిరణ్ రెడ్డి. ఇక చూడరు మరి ఏం జరిగిందో. ఇవి ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళ భూములు ఉన్నాయనుకో, వీళ్ళ భూములు ఉన్న కాడ ఎక్కువ కాంపెన్సేషన్ కట్టించి పేదోని భూమి ఉంటే కథం. ఇగో ఈ రకంగా ఈ న్యాయశాఖలో ప్రభుత్వం తరఫున ఉండాల్సినటువంటి వాళ్ళలో కూడా బీసీలు కనిపిస్తలేరు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఒక్క అడిషనల్ అడ్వకేట్ జనరల్ అన్న బీసీకి ఇవ్వండి అని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను అడిగితే, గతంలో అడిగితే నాకు ఇచ్చే ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి ఓపెన్గా. అత్యంత కీలకమై పేదవాళ్లకు న్యాయం జరగాల్సినటువంటి చోట వాళ్ళని పెట్టి కూర్చున్నారు చూడు. ఇప్పుడు ఇది ఇప్పటిదాకా ఒక అన్న నాకు పంపించింది. ఇగో. రంగారెడ్డి జిల్లా కోర్టులో ఈ తక్కువ అయిపోయారని నూతన ఏజీపీలుగా బచ్చిరెడ్డి, సురేందర్ రెడ్డి నియామకం. మళ్ళా మీ కోర్టులలో చూడరు, ఎక్కడ చూసినా పీపీలు వీళ్ళు వాళ్ళు అంత వాళ్ళే. ఉపాధి కేంద్రం అయిపోయింది. ఈ బీసీలు పనికిరారా దీనికి? ఇక్కడ ఇంకా అంతేకాదు, వరంగల్ కోర్టులో, వరంగల్ జిల్లా కోర్టులో సూపర్ న్యాయమూర్తి, ఆయన పేరు చంద్రశేఖర్. చంద్రశేఖర్.
సూపర్ న్యూమరిక్ ఏమన్నా?
కాదు కాదు, ఈయన జడ్జు, జిల్లా జడ్జు, సీనియర్. ఈయన సీనియర్, చాలా సీనియర్, నిజాయితీ పరుడు, చాలా అద్భుతంగా పనిచేస్తాడు. అయితే ఈయన హైకోర్టుకు పోయేది ఉండే, హైకోర్టు జడ్జి అయ్యేది ఉండే. ఓకే, అయితే ఈయన వెనకాల ఉన్నటువంటి సెకండ్ సీనియారిటీ ఎవరిదంటే ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన మహిళది. అయితే ఈమెను హైకోర్టుకు పంపాలి, ఈయన ప్లేస్లో. ఎట్లా పంపాలి? ఈమెను హైకోర్టుకు జడ్జికి పంపాలి, ఎట్లా పంపాలి? ఈయన అడ్డం ఉన్నాడు కదా, ఈయన అడ్డం ఉన్నాడు కాబట్టి ఈయనని ఏసీబీ కేసులో ఇరికిచ్చింది.
సీనియర్ ఉన్నాడు కాబట్టి.
ఈయనని ఏసీబీ కేసులో ఇరికిచ్చి ఈయన వెనకకు పెట్టి ఈమెను హైకోర్టుకి ఎలివేట్ చేసింది. ఇగో ఇంత కుట్ర, ఇంత దగా జరుగుతూ ఉంది బీసీలకు, బీసీ న్యాయమూర్తులకు, బీసీ అడ్వకేట్లకు.
ఈడొక్కతానే కాదు, ఇట్లా ఒక 1000 ఉన్నాయి.
అన్ని కోర్టులలో జరుగుతుంది.
అన్ని కోర్టులలో ఇదే జరుగుతూ ఉంది. బీసీ న్యాయమూర్తులకు అన్యాయమే. ఎక్కడన్నా గట్టిగా చదువుకొని వస్తే, చదువుకొని వచ్చి జడ్జి అయితే కథం, అతన్ని ఎట్లా కథం చేయాలి? ఒక ఎంఆర్ఓనబ్బా, ఎంత అంటే ఒక ఎంబీసీ కులానికి సంబంధించినటువంటి, సంచార జాతికి సంబంధించినటువంటి ఒక తహసీల్దార్ నా దగ్గరకు వచ్చింది. ఆయన పేరేదో ఉందన్న, చాలా రోజులైంది వచ్చి, మర్చిపోయినా. ఎంఆర్ఓ ఆయన, డిప్యూటీ ఎంఆర్ఓ రెడ్డి. ఈ సంచార జాతుల కింద నేను పనిచేయను అని ఈయన ఏసీబీ పట్టించిండు. ఈయన ఏసీబీ పట్టించిండు. ఈయన ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ. ఇగో ఇంత కుట్ర, ఇంత కుట్ర జరుగుతూ ఉంది. ఇంకా గిదేం చూసి ఇంకా మీ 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 కోర్టులలో, నేను న్యాయవాద సోదరులకు చెప్తా ఉన్నా, మీ మీ కోర్టులలో బీసీ న్యాయమూర్తులకు, బీసీ న్యాయవాదులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు మీ కళ్ళ ముంగట్లేవా? ఎన్ని జరుగుతున్నాయి ఇవాళ? వీటిని ఎక్కడికక్కడ ఎదుర్కోవాల్సిందే. అడిగేటోడు లేకపోతే కథం, వాళ్ళదే రాజ్యం. గిన్ని పోస్టులు, గిన్ని పోస్టులు, ఇటు ఒక్క బీసీ వాడు పనికి రాలేదా? ఇంత కుట్ర జరుగుతూ ఉంది. ఇంకా గిదేం చూసి ఇంకా మీ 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 కోర్టులలో, నేను న్యాయవాద సోదరులకు చెప్తా ఉన్నా, మీ మీ కోర్టులలో బీసీ న్యాయమూర్తులకు, బీసీ న్యాయవాదులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు మీ కళ్ళ ముంగట్లేవా? ఎన్ని జరుగుతున్నాయి ఇవాళ? వీటిని ఎక్కడికక్కడ ఎదుర్కోవాల్సిందే. అడిగేటోడు లేకపోతే కథం, వాళ్ళదే రాజ్యం. గిన్ని పోస్టులు, గిన్ని పోస్టులు, ఇటు ఒక్క బీసీ వాడు పనికి రాలేదా? ఇంకా ఇంతే కాదు, చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితి దాపురించింది. కాబట్టి బీసీ సోదరులారా, బీసీ సోదరులారా, బీసీ అడ్వకేట్ మిత్రులారా, నీ రాజ్యం వస్తేనే నీకు హక్కులు నెరవేరుతాయి. ఇదివరకు కేసీఆర్ ఉన్నప్పుడు అంతా వెలమ అడ్వకేట్లు దిగారు.
ఎస్.
ఇప్పుడు మళ్ళీ అంతా రెడ్డి అడ్వకేట్లు. మరి నా బీసీ అడ్వకేట్లు ఎప్పుడు రావాలి? వీళ్ళకి ఎప్పుడు అవకాశాలు రావాలి?